స్టూడెంట్స్, ఈరోజు మనం JEE main April సెషన్కి సంబంధించి EM Waves అనే చాప్టర్ చూద్దామమ్మా. ఈ చాప్టర్లో మనకి 4 Marks guarantee. ఈ చాప్టర్ బయట వచ్చేసి మనకి అంటే ఒక క్వశ్చన్ ఇస్తాడు, 4 Marks guarantee. దీనికి సంబంధించి చూడడం మనకి ఫస్ట్ ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్, ఓకేనా? ఇందులో మనకి కీ పాయింట్స్, అదేవిధంగా ఫార్ములే ఎట్లా ఉంటుంది. ఫస్ట్ కనుక చూస్తే wave length and frequency range. For example C is equal to F lambda, మనకి రిలేషన్ ఐడియా ఉంది కదా, రిలేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో సి అంటే మనకి speed of light, that is C is equal to 3 into 10 power 8 meter per second, where lambda is wavelength, F is frequency. ఓకేనా? ఇది ఒక రిలేషన్ మనకి important. Next EM spectrum order ఎట్లా ఉంటుంది. ఇందులో మెయిన్ మనకి ఈఎం స్పెక్ట్రమ్ ఒకటి ఇంపార్టెంట్. ఇందులో చూడండి ఈఎం స్పెక్ట్రమ్ ఆర్డర్, ఇది ఎట్లా తీసుకున్నాం అంటే ఇంక్రీజింగ్ ఫ్రీక్వెన్సీ తీసుకుంటున్నాము. చూడండి, ఇంక్రీజింగ్ ఫ్రీక్వెన్సీ ఆర్డర్లో తీసుకుంటున్నాం ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్. ఓకేనా? ఇందులో radio waves less than microwaves, less than infrared, less than visible, less than ultraviolet, less than X-rays, less than gamma rays. ఈ ఆర్డర్ ఏంటి మనకి ఇంక్రీజింగ్ ఫ్రీక్వెన్సీ ఆర్డర్, ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఇదే ఒక టేబులర్ ఫామ్ లాగా కనుక చూస్తే మనకి ఈ వేవ్స్ టైప్ ఏంటనేది, radio waves, microwaves, infrared waves, visible light, ultraviolet, X-rays, gamma rays. ఇట్లా మీరు ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకుంటే, for example the frequency consider చేసామనుకో, less than 10 power 9 hertz, unit hertz. అదే మైక్రోవేవ్స్ కనుక చూస్తే 10 పవర్ 9 నుంచి 10 పవర్ -12. ఇన్ఫ్రారెడ్ చూస్తే 10 పవర్ 12 to 10 power 14. అట్లా మీరు ఈ ఫ్రీక్వెన్సీ లెవెల్ గుర్తుపెట్టుకోవచ్చు. గామా రేస్ కనుక చూస్తే చూడండి, greater than 10 power 20 hertz. వీటి వల్ల మనకి యూజ్ ఏంటంటే, యూజెస్ చూడడం కమ్యూనికేషన్లో, అట్లా కుకింగ్ పర్పస్, ఓకేనా, night vision, human vision, sterilization, medical, అట్లాగే క్యాన్సర్ థెరపీలో ఇట్లా మనకి ఈ టేబులర్ ఫామ్ లాగా అయితే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా వేవ్ లెంత్ ఆర్డర్స్, ఓకేనా, గ్రేటర్ దాన్ 10 పవర్ -1 ఆ రేంజెస్ ఒకసారి చూసుకోండి. ఇట్లా మనం ఒక టేబులర్ ఫామ్ లాగా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అంటే మనం గుర్తుపెట్టుకోవటానికి ఇది ఒక ఈజీ మెథడ్ అన్నమాట.
Electromagnetic spectrum very very important. Next Maxwell equations అవును, ఇవి మీకు మ్యాచింగ్ టైప్లో ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా బిట్ రూపంలో కూడా ఇవ్వచ్చు. మ్యాక్స్వెల్స్ ఈక్వేషన్స్ దీనికి సంబంధించి సమ్మరీ ఎట్లా ఉంటుంది, కీ ఫార్ములే ఏంటి, ఇందులో మనకి మొత్తం 4 రిలేషన్స్ ఉంటాయి కదా, అవి చూద్దాం. Maxwell equations explain how electric and magnetic fields interact. Electric అదేవిధంగా మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఎట్లా ఇంటరాక్ట్ అవుతాయి అనేది ఈ మ్యాక్స్వెల్ ఈక్వేషన్స్లో మనం చెప్పొచ్చు. ఇందులో ఫస్ట్ ఏంటి, Gauss law for electricity, integral of closed integral of E bar dot dA bar is equal to Q by epsilon naught. ఓకేనా, ఇక్కడ ఎప్సిలాన్ not permittivity, Q charge అవుతుంది. ఓకేనా, ఇది చూసుకోండి ఒకసారి. ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఏరియా, ఇక్కడ మనకి electric flux through a surface is proportional to charge enclosed అని చెప్పొచ్చు. ఓకేనా, electric flux through a surface ఇది కదా, మొత్తం కనుక తీసుకుంటే ఇది ఎట్లా ఉంది, ప్రపోర్షనల్ టు ఛార్జ్ అంతేగా. అట్లా వాడు డిఫరెంట్గా ఎట్లయినా ఇవ్వచ్చు బిట్, అది ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మ్యాక్స్వెల్లో ఫస్ట్ ఈక్వేషన్. అదేవిధంగా మ్యాక్స్వెల్ సెకండ్ ఈక్వేషన్ కనుక చూస్తే మీరు గాస్ లా ఫర్ మ్యాగ్నెటిజం, ఇందులో ఏంటి మనకి Gauss law for magnetism, closed integral of B bar dot dA bar is equal 0. అంటే ఇక్కడ దీనికి కన్క్లూజన్ ఏం చెప్పొచ్చు అంటే నో మ్యాగ్నెటిక్ మోనోపోల్స్ ఎగ్జిస్ట్. ఇట్లా మీకు మ్యాచింగ్ టైప్లో కానీ స్టేట్మెంట్ 1 స్టేట్మెంట్ 2 లాగా కానీ ఇట్లా ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. No magnetic monopoles exist, flux of B field over a closed surface is 0. అంతేగా ఇక్కడ చూడండి మొత్తం మనకి క్లోజ్డ్ సర్ఫేస్లో ఉన్న ఫీల్డ్ మొత్తం 0 అని చెప్పొచ్చు మనం సింపుల్గా. ఇది సెకండ్ లా. అదే థర్డ్ లాకి వస్తే ఫారడేస్ లా ఆఫ్ ఇండక్షన్ అంటాం. E is equal to minus d phi B by dt, is equal to minus d phi B by dt. ఇక్కడ changing magnetic flux induces an EMF అని చెప్పొచ్చు. Changing magnetic flux induces an EMF. ఇదేంటో మనకి rate of change of magnetic flux అన్నమాట. ఏమి రిలేట్ చేస్తున్నాం ఇక్కడ మనం, ఈఎంఎఫ్, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్. ఓకేనా, ఇట్లా మనం థర్డ్ రిలేషన్ చెప్పొచ్చు, మ్యాక్స్వెల్ థర్డ్ ఈక్వేషన్ చెప్పొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి చూడండి, Ampere's law with Maxwell's correction. ఇట్లా ఈ రిలేషన్స్ కూడా ఇవ్వచ్చు మనకు. రిలేషన్స్ జాగ్రత్త చూసుకోండి. లాస్ట్ టైంలో integral of B bar dot dl bar equal to mu naught I plus mu naught epsilon naught d phi E by dt. ఓకేనా? Magnetic fields can be generated by both current and changing electric fields అని చెప్పొచ్చు దీని నుంచి. ఓకేనా? ఇట్లా మనకి మ్యాక్స్వెల్స్ ఈక్వేషన్స్ చూసాం. వీటి మీద కొన్ని న్యూమరికల్ చూద్దాం. Important numericals, step by step solutions ఎట్లా ఉంటాయి చూద్దాం. First the speed of electromagnetic waves in medium. మీడియంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యొక్క స్పీడ్ ఎట్లా ఉండిద్ది అనేది. దీని మీద ఒక రిలేషన్, ఒక ప్రాబ్లం చూద్దాం, చూడడమా numerical. Find the speed of electromagnetic waves in a medium where the permittivity is, చూడండి ఇక్కడ epsilon equal 4 epsilon naught ఇచ్చాడు, and permeability is mu is equal 9 mu naught అని ఇచ్చాడు. ఓకేనా? ఏం కనుక్కోమంటున్నాడు? Find the speed of electromagnetic wave. Speed find out చేయాలి. ఎప్పుడేమో కండిషను, పర్మిటివిటీ ఎంత, పర్మియబిలిటీ ఎంత ఉన్నప్పుడు స్పీడ్ ఎంత ఉంది మీడియంలో అనేది కనుక్కోమన్నాడు. మరి మనకి స్పీడ్ ఆఫ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్కి రిలేషను తెలుసుకున్నాం. V is equal to 1 by root mu epsilon. ఇది మ్యూ, మ్యూ ఏంటి? పర్మియబిలిటీ అవును మీడియంలో, ఎప్సిలాన్ పర్మిటివిటీ మీడియంలో. ఓకేనా? ఇక్కడ ఎప్సిలాన్ ఇచ్చాడు 4 ఎప్సిలాన్ not అని, మ్యూ ఇచ్చాడు 9 మ్యూ నాట్ అని. దీన్ని మనం ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయటమే. That is equal to 1 by root mu అంటే మనకి 9 మ్యూ నాట్, రైటా? ఎప్సిలాన్ అంటే 4 ఎప్సిలాన్ నాట్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, సబ్స్టిట్యూట్ చేశాడు. దాన్ని మనం సింప్లిఫై చేయాలి. దాన్ని సింప్లిఫై చేస్తే మీరు అంటే వాడిచ్చిన ఆన్సర్తో మ్యాచ్ చేయాలి కదా. వాడిచ్చిన ఆన్సర్ ఏంటంటే ఇక్కడ మనకి చూద్దాం. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయటానికి 1 by root mu naught epsilon నాట్ని separate చేయొచ్చు. నేను 1 by root mu naught epsilon నాట్ని separate చేశాను. ఇంకెంత ఉందమ్మా? 9 ఇంటూ 4 అని ఉంది. Root 9 into 4, రైటా? ఇప్పుడు ఇక్కడ నేను ఏం రాయొచ్చు అంటే దీని నుంచి 1 by root mu naught epsilon naught value C అని రాయొచ్చు. ఓకేనా? C by root 9 into 4 అని రాయొచ్చు. అదే రాసాడు చూడండి ఇక్కడ, V is equal C by root 9 into 4, రైటా? మళ్ళీ ఇక్కడ సి అంటే మనకు తెలుసు, velocity of light 3 into 10 power 8 meter per second. 9 into 4 root చేసాం అనుకో, 9 4 36, root 36 అంటే 6, 6 రాశాడు. ఓకేనా? ఇది క్యాన్సిల్ చేస్తే మీకు 3 2 are 6, right? 1 by 2 అంటే 0.5 రాయొచ్చు, into 10 power 8 meter per second. Option ఇది ఇస్తే ఇది ఆన్సర్. లేదు, దీన్ని కన్వర్ట్ చేశాడు అనుకో, పాయింట్ 5 ఇంటూ 10 పవర్ 7గా రాయొచ్చు. Very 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 important model, రైటా? ఇది ఒక ఎగ్జాంపుల్. వీటి మీద నంబర్ ఆఫ్ మీరు చేసి ఒకసారి ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా next electric field of EM waves, దీనికి రెలవెంట్గా ఒక ప్రాబ్లం చూద్దాము. If the maximum magnetic field in an electromagnetic wave is ఎంత ఇచ్చాడో మనకి? 5 into 10 power minus 6 tesla. Find the maximum electric field. Electric field కనుక్కోమంటున్నాడు. ఇక్కడ మనకి ఎలక్ట్రిక్ ఫీల్డ్కి మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి రిలేషన్ ఉంది. Relation between electric and magnetic fields in electromagnetic waves, very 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 important. ఇందులో మెయిన్ ఈ రిలేషన్ ఒకటను, స్పెక్ట్రము కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. అట్లాగే C is equal to F lambda formula ఉంది కదా, అది ఒకటి. మరి ఇక్కడ సి తెలియదు. C standard value 3 into 10 power 8. Velocity of light ఎంత ఉందో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ యొక్క వెలాసిటీ కూడా సేమ్ ఉండిద్దాం. సో సిని 3 into 10 power 8 తీసేసుకోవచ్చు. ఇక్కడ బీ not వచ్చేసి ఎంత ఇచ్చాడు? క్వశ్చన్లో ఇచ్చాడు కదా, 5 into 10 power minus 6 tesla, అదే రాసి దీన్ని సింప్లిఫై చేస్తే మనకి 3 5 are 15 into 10 power 8 ఇక్కడ ఉంది, ఇక్కడ 10 పవర్ మైనస్ 6 ఉన్నాం అంటే 10 స్క్వేర్ మిగిలింది. 10 స్క్వేర్ అంటే 100 కదా. చూడండి, 3 ఇంటూ 5 ఉంది, into 10 power 8, 10 power minus 6 అంటే 10 స్క్వేర్ మిగులుతుంది. 10 స్క్వేర్ అంటే 100. 3 5 are 15, 15 into 100, 1500. అదే ఇచ్చింది వాడు. Units volt per meter. Very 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 important model. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. ఇట్లా మీరు చేయగలిగిన ఆల్రెడీ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కొంచెం ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవాలమా? ఒకసారి దీంట్లో చూద్దాం చూడండి. నెక్స్ట్ రిలేషన్ ఇంపార్టెంట్దే, అంటే రిపీటెడ్ కాదు, ఒకసారి చెక్ చేద్దాం. An electromagnetic wave has an average energy density of 6 into 10 power minus 6 joule per meter cube. Find the peak value of electric field. ఓకేనా? Electric peak value of electric ఫీల్డ్ని కనుక్కోమంటున్నాడు, అంటే దీన్ని కనుక్కోమంటున్నాడు. మరి ఇది కనుక్కోవాలంటే మనకి రిలేషను ఎనర్జీ డెన్సిటీకి రిలేషన్ ఉంటుంది. ఓకేనా? U is equal to epsilon naught E naught square by 2. కానీ మనకు కావాల్సింది ఏంటి? Find the peak value of electric field, E naught కావాలి. దీన్ని సపరేట్ చేసాం. చేస్తే మీకు E naught is equal to of 2 U by epsilon naught అని వస్తుంది. ఈ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయటమేనా? ఓకేనా? వాడు ఇచ్చిన వాల్యూని సబ్స్టిట్యూట్ చేయటం. చేస్తే చూడండి, ఇక్కడ మనకి ఫార్ములాలో ఇప్పుడు ఫార్ములా ఇదాం, two u by root of two u by epsilon naught. U వచ్చేసి 6 into 10 power minus 6 joule per meter cube అని క్వశ్చన్లో ఇచ్చేసాడు. కానీ ఎప్సిలాన్ not ఇవ్వాల. Epsilon naught permittivity in free space అంటాం, 8.85 into 10 power minus 12. అది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? దీన్ని సబ్స్టిట్యూట్ చేస్తే, యూ ప్లేస్లో ఎప్సిలాన్ not ప్లేస్లో రాస్తే, సబ్స్టిట్యూట్ చేసాం. దీన్ని సింప్లిఫై చేస్తే నీకు 1166 volt per meter వచ్చింది, రైటా? ఇది ఆన్సర్, 1166 volt per meter. ఎట్లా మీరు ఈ చాప్టర్లో ఎక్కువ ఈజీగా మనం 4 మార్క్స్ తెచ్చుకోవచ్చు. అంటే ఒక క్వశ్చన్ డెఫినెట్గా మనం చేయడానికి పాసిబిలిటీ ఉంది. అట్లాగే wave length in a medium, ఇది ఒక రిలేషన్ చూద్దాం. A wave has a frequency 5 into 10 power 14 hertz and is traveling in a medium where n is equal to 1.5. ఇది మూవ్ అవుతున్నామా? ఎక్కడ మూవ్ అవుతుంది? ఎన్ వాల్యూ 1.5 ఉన్నటువంటి మీడియంలో మూవ్ అవుతుంది. అయితే ఫైండ్ ఇట్స్ వేవ్ లెంత్. దీనికి రిలేషన్ ఉందా మనకి? Wave length in a medium, lambda is equal to C by NF. N ఇచ్చాడు కదా, ఎంత వాల్యూ కలిగిన మీడియం? 1.5. సో ఎన్ వాల్యూని సబ్స్టిట్యూట్ చేయొచ్చు, 1.5. మరి సి ఇవ్వలేదు కదా. సి అంటే స్పీడ్ ఆఫ్ లైట్ ఎంత ఉందో ఈఎం వేవ్ స్పీడ్ కూడా సేమ్ ఉంటుంది, 3 into 10 power 8 substitute చేసాం. ఎఫ్ ఇచ్చాడు కదా, ఫ్రీక్వెన్సీ ఇచ్చేసాడు కదా క్వశ్చన్లో, 5 into 10 power 14, 5 into 10 power 14. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు 4 into 10 power minus 7 meter వస్తుంది, ఓకేనా? ఇదే 400 నానోమీటర్గా రాయొచ్చు. ఇక్కడ చూడండి, 4 into 10 power minus 7 meters. మరి నానో అనే ఆప్షన్లో ఇచ్చాడు అనుకో, ఇది కేవలం మీటర్ కదా ఉంది. నానో అంటే నాకు ఎంత రావాలి? 10 పవర్ మైనస్ 9 వస్తే నానో అని చెప్పొచ్చు మనం. అప్పుడు ఎంత తగ్గింది ఇక్కడ? 10 పవర్ మైనస్ 2 తగ్గింది. అప్పుడు ఏం చేస్తాను? దీన్ని నేను 10 పవర్ మైనస్ 2తో మల్టిప్లై చేసి 10 పవర్ మైనస్ 2తో డివైడ్ చేస్తాను. అప్పుడు ఇక్కడ చూడు, 10 power minus 7, 10 power minus 2, 4 into 10 power minus 9 అవుతుంది. కింద 10 పవర్ మైనస్ 2 ఉంది కదా, ఈ 10 పవర్ మైనస్ 2 పైకి తీసుకొస్తే 4 ఇంటూ 10 స్క్వేర్ అవుతుంది, 10 power minus 9 meters. 4 into 10 square అంటే 400 రాయొచ్చు. 400, 10 పవర్ మైనస్ 9 అంటే నానో మీటర్స్. ఇట్లా కన్వర్ట్ చేయొచ్చు మనం, ఓకేనా?
ఇట్లా ఈ చాప్టర్లో దాదాపుగా న్యూమరికల్ కూడా ఈజీగానే ఉంటుంది. ఇంకోటి ఏంటి, స్పెక్ట్రమ్ చూడాలి కదా. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రము న్యూమోనిక్ చూద్దాం ఒకసారి. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ని షార్ట్ కట్లో మనం ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా? ఇది ఒకటి చూద్దాం, చూసి చాప్టర్ అవుతాం. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ను ఇంక్రీజింగ్ ఫ్రీక్వెన్సీ, స్టార్టింగ్లోనే చెప్పాను నేను, ఇంక్రీజింగ్ ఫ్రీక్వెన్సీలో గుర్తుపెట్టుకోవడం. దీనికి నీమోనిక్ అంటే మనం కొండ గుర్తులు అంటాం కదా అట్లా. ఏంటంట, Ravi's mother is visiting uncle Zaveri's garden. ఇది గార్డెన్ పేరు. ఇందులో కీవర్డ్స్ కనుక చూస్తే మీరు రవిలో ఆరు, మదర్లో ఎమ్, ఈజ్లో I, విజిటింగ్లో వి, అంకుల్లో యు, ఈ పార్క్ జవేరీస్లో ఎక్స్, ఓకేనా? ఇంకేముంది, గార్డెన్లో జిఎం. ఒక నిమిషం, గార్డెన్లో జి. ఇట్లా నిమోనిక్ గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట మనం. గార్డెన్లో వచ్చేసి జి. ఇట్లా మీ ఇష్టం, ఒక ఆర్డర్లో గుర్తుపెట్టుకోవడానికి ఇట్లా అనమాట. Ravi's mother is visiting uncle Zaveri's garden. First letters గుర్తుపెట్టుకుంటే ఇది ఇట్లా వస్తాయి. ఆర్ అంటే ఇక్కడ మనకి రేడియో వేవ్స్ అన్నట్టు, ఫస్ట్ లెటర్ are కదా. ఎం అంటే మైక్రోవేవ్స్, I అంటే ఇన్ఫ్రారెడ్ వేవ్స్, వి అంటే విజిబుల్ లైట్, you అంటే అల్ట్రావైలెట్, ఎక్స్ అంటే ఎక్స్రేస్, జి అంటే గామా రేస్. ఇదేంటి మనకి ఇంక్రీజింగ్ ఫ్రీక్వెన్సీ ఆర్డర్. ఎక్కడి నుంచి ఎక్కడికి, లో నుంచి హై ఫ్రీక్వెన్సీ ఏమో, ఓకేనా? ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. అదే వేవ్ లెంత్ అనుకోండి, దీనికి రివర్స్లో చూద్దాం. చూడండి, short cut for wave length order, reverse of the order, high to low, అంటే రివర్స్లో చూద్దాం. గామా రేస్ నుంచి రేడియో వేవ్స్ చూద్దాం, ఓకేనా? ఇట్లా మనం నిమోనిక్స్ గుర్తుపెట్టుకోవచ్చు. ఇట్లా మిగిలిన చాప్టర్లు కూడా మీకు ఈ లాస్ట్ టైంలో రివిజన్ కావాలనుకుంటే నా Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము. ఈ వీడియో ఇంకా మీ ఫ్రెండ్స్ కనుక అవసరం అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ మీకు పంపిస్తూ ఉంటాను. ఈ లాస్ట్ టైంలో, లాస్ట్ మినిట్లో ఈ ఎగ్జామ్కి మీకు యూస్ఫుల్ అవుతుంది, రైటా? ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. All the best.